ఇక నుంచి ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్స్ రాబోతున్నాయి విద్యుత్తుకు సంబంధించి. అంటే ప్రీపెయిడ్ అంటే ఏంటంటే, ఇప్పుడు మనం చాలామంది మొబైల్స్ వాడుతున్నారు కదా, ప్రీపెయిడ్ రీఛార్జ్ చేసుకుంటాం మనం. అంటే ముందు మనం ఒక ఏడాదికో లేదంటే నెలకో రెండు నెలలకో మూడు నెలలకో ఎంతని మనం ముందు డబ్బులు కట్టేస్తే అంత వ్యాలిడిటీతో అంత రీఛార్జ్ మనకి ఇస్తుంది, అన్ని రోజులు మనం వాడుకోవచ్చు. అలాగే విద్యుత్ కూడా ఇక నుంచి ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్స్ అంటే మనకి రెండు వేల రూపాయల కరెంటు కావాలా, మూడు వేల రూపాయల విద్యుత్ కావాలా, పదివేల రూపాయలు కావాలని మనం చెల్లించేస్తే అది మనం ఆ నెల అంతా వాడుకోవచ్చు. అవసరమైతే నెక్స్ట్ మంత్ మళ్ళీ మినిమం ఛార్జ్ కడితే క్యా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది కదా, దీనికిలాగా అలా అవుతుందేమో మేబీ. ఇప్పుడు ఆ తరహాలో దాదాపుగా తొలి దశలో ఏకంగా నలభై లక్షలకు నలభై లక్షల ఇళ్లకు ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు బిగించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. దశల వారీగా చూసుకుంటే ఏపీలో మొత్తం రెండు కోట్లకు ఇళ్లకు ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు బిగించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఏపీడీసీఎల్ ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి సంబంధించి తొలి దశ బిగింపులు కూడా రంగం సిద్ధమైపోయింది. మొదటి దశలో ఉమ్మడి కృష్ణా అలాగే ప్రకాశం, గుంటూరు జిల్లాల్లోని అన్ని ముఖ్యమైన ప్రాంతాల్లో పట్టణాల్లో దాదాపుగా పదకొండు లక్షల ఇళ్లకు స్మార్ట్ మీటర్లు బిగించడానికి సిద్ధం చేశారు. అంతేకాదు ఇంటితో పాటు వ్యాపార సంస్థలకు సైతం స్మార్ట్ మీటర్లు బిగించేందుకు రెడీ అవుతున్నారు. అయితే ఈ స్మార్ట్ మీటర్లు బిగింపుకు వామపక్షాలు గట్టిగా వ్యతిరేకిస్తున్నాయి. పేదలు, మధ్యతరగతి వర్గాలకు ఈ విధానం పెనుభారం అవుతుందని ఆరోపిస్తున్నాయి. ప్రీపెయిడ్ అంటే ముందుగానే సొమ్ము చెల్లించాలని, అలా చేసే ఆర్థిక స్తోమత ఎంతమందికి ఉంటుందని ప్రశ్నిస్తున్నాయి. ఒక పల్లెల్లో ఉన్నవారు ప్రీపెయిడ్ చేసుకునే అవగాహన లేకపోతే ఏ సమయంలోనైనా కరెంటు పో పోతుందని అప్పుడు వారు అంధకారంలో మగ్గుతారని కూడా అంటున్నారు. అంతేకాదు స్మార్ట్ మీటర్ల ద్వారా అధిక ఛార్జీలు వసూలు చేస్తారు అనేది ఒక ఆరోపణ. ముఖ్యంగా రాత్రి వేళల్లో అధిక విద్యుత్ వాడకం ఉండే సమయాల్లో ప్రత్యేక రేట్లు పెడతారని, ఆ విధంగా స్మార్ట్ మీటర్లతో దోపిడీయే అంటున్నారు. అంతేకాదు స్మార్ట్ మీటర్ల పేరుతో ఒక్కో మీటర్ బిగించడానికి పదమూడు వేల రూపాయలు అవుతుందట. దాన్ని ప్రతి నెల బిల్లులో వసూలు చేస్తారు అనేది ఒక రకంగా ఇది మరొక అదనపు భారం. మరి స్మార్ట్ మీటర్లు, ఈ ప్రీపెయిడ్ మీటర్లు మంచికా చెడుకా ప్రజలు ఆలోచించుకోవాలి.